జై శ్రీమన్నారాయణ. తమలపాకు తొడిమ చివర్లు ఎందుకు తెంపి తాంబూలం సేవిస్తారు? తమలపాకు తొడిమ తింటే వ్యాధి రావడానికి అవకాశాలు ఎక్కువ. అలాగే చివర్లు తింటే పాపం. ఆకులో ఉండే ఈనెలు తింటే బుద్ధి మందగిస్తుంది. తమలపాకు నమలగానే ఊసివేయాలి. దానికి కారణం తొడిమ, ఈనెలు, చివర్లు ఇంకా మిగిలి ఉంటాయి. తొలి రసం ద్వారా బయటికి వదిలేయటం జరుగుతుంది. తాంబూలంలో ఒక ఒక్క మాత్రమే వాడాలి. తాంబూలాన్ని గాయాలతో ఉన్నవారు, కంటి జబ్బులున్నవారు, క్షయాదులున్నవారు వేసుకోకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆకుకి రాసే సున్నం మధ్య వేలు లేదా బొటన వేలితోనే రాసుకోవాలి. దానివల్ల ఆయుష్ పెరుగుతుంది. ఈ రెండు వేళ్ల ద్వారా సున్నం వ్రాయటం ద్వారా హృదయ నరాల్లో ఉత్తేజం కలిగి హృదయం తన పని తను మరింత సులువుగా చేసుకుంటుంది.